Hi friends, welcome to Aasritha's Creations. ఈరోజు healthy recipes రెండు చూపిస్తానండి. ఇవి రెండు కూడా వెయిట్ లాస్కి ఉపయోగపడేటి. ఎలా చేయాలో చూపిస్తాను. ఇదేంటి ప్లేటు ఇలా మూసి పెట్టేశారు అనుకోవద్దు. బాగా అన్నీ కట్ చేసుకొని వీడియో తీద్దామనేటప్పటికీ పవర్ కట్ అండి.
ఫ్రూట్ ఫ్లైస్ స్టార్ట్ అయ్యాయండి, అందుకే ఇలా కవర్ చేశాను. ముందుగా అయితే ఒక హాఫ్ కేజీ సొరకాయని తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అదేవిధంగా ఒక ఉల్లిపాయ, కొన్ని స్వీట్ కార్న్ కూడా తీసుకున్నానండి. ఇక్కడైతే 3 పెద్ద సైజు టమోటాలు తీసుకున్నాను. అదేవిధంగా కొద్దిగా కరివేపాకు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకున్నానండి. దాంట్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేస్తున్నాను. 2-3 టీ స్పూన్లు అయితే సరిపోతుంది. దాంట్లో 1 టీ స్పూన్ ఆవాలేసి ఆ తర్వాత కొద్దిగా శనగపప్పు కూడా యాడ్ చేస్తున్నానండి. శనగపప్పు అనేది మీరు తినేదాన్ని బట్టి ఎంతైనా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఒక పిడికెడు వరకు తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది మధ్య మధ్యలో మనం తినేటప్పుడు ఈ శనగపప్పు తగలడం వల్ల. అదేవిధంగా మనం కట్ చేసుకున్న ఉల్లిపాయని కరివేపాకును కూడా వేసి చక్కగా ఈ విధంగా వేయించుకోవాలండి. ఆ తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అదేవిధంగా 1 టీ స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఆ తర్వాత మూత పెట్టి ఉడికించాలి. 2-3 నిమిషాలు అలా ఉంచేసామంటే ఆ ముక్కలు మెత్తబడతాయండి. మరీ మెత్తగా పేస్ట్ లాగా లేకుండా ఇలా మనము స్పూన్తో అలా నొక్కినప్పుడు మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ముందుగా మనము రెడీ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ 2 స్వీట్ కార్న్ తీసుకున్నానండి. వాటి నుంచి వచ్చిన స్వీట్స్ ఇవి. అదేవిధంగా కొద్దిగా వేరుశనగ పప్పును కూడా యాడ్ చేస్తున్నాను. ఒక పిడికిడి వరకు వేసుకున్నానండి. అదేవిధంగా సన్నగా తరుక్కున్న సొరకాయ ముక్కలను కూడా వేసుకొని చక్కగా ఒకసారి కలుపుకోవాలండి. నేను సొరకాయ ముక్కలు వేసేటప్పుడు ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయ్యింది. అదేవిధంగా దీంట్లోకి ఒక పౌడర్ ప్రిపేర్ చేసుకున్నాను. అది వీడియో మధ్యలో మీకు కనిపిస్తుంది, చూడండి ఏమేమి వేసానా అనేసి. ఈ పౌడర్ చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్నో రకాల కూరలు అయితే దీంతో చేసుకోవచ్చు. ఆ పౌడర్ వేసిన తర్వాత చక్కగా ఒకసారి నీట్గా కలుపుకొని తగినంత వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలండి. వాటర్ చాలా తక్కువే పడుతుంది ఈ సొరకాయ కర్రీకి కానీ బీరకాయ కర్రీకి కానీ. తక్కువ వాటర్ యాడ్ చేసుకోండి. ఒక చిన్న గ్లాస్ అంటే కాఫీ గ్లాస్తో 2 గ్లాసులు అయితే సరిపోతుంది. ఎందుకంటే సొరకాయలో అంతా వాటరే కదా.
ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఆవిరంతా పోయిన తర్వాత మూత తీస్తే కర్రీ ఇలా ఉంది. దీంట్లో కొద్దిగా కొత్తిమీర, అదేవిధంగా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకుంటే సరిపోతుందండి. టేస్టీ టేస్టీ హెల్దీ సొరకాయ sweet corn curry ready. ఇప్పుడు నేను స్ప్రింగ్ ఆనియన్స్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. స్ప్రింగ్ ఆనియన్స్ అందరికీ తెలుసు కదా, ఉల్లిపాయ కాడలు. దీంతో చేసే కర్రీ చాలా చాలా బాగుంటుందండి, స్ప్రింగ్ ఆనియన్స్తో చేసే కర్రీ. ముందుగా అయితే స్ప్రింగ్ ఆనియన్స్ని కడిగి శుభ్రంగా నీట్గా ఎంత క్లీన్ చేసుకున్నానండి. అదంతా చూపిస్తే పెద్ద వీడియో అయిపోతుందనే ఉద్దేశంతో నేను క్లీన్ చేసిన తర్వాత మాత్రమే అలా కట్ చేసి పెట్టినట్టు చూపిస్తున్నాను. ఇక్కడ చూసారు కదా ఎంత చెత్త వచ్చేసిందో. ఇప్పుడు స్టవ్ పైన బాణలు పెట్టి కొద్దిగా ఆయిల్ యాడ్ చేశానండి. ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ ఆవాలు కూడా వేసి అవి చిటపటలాడాక ఒక గుప్పెడు శనగపప్పునైతే వేసుకోవాలండి. చాలా రుచిగా ఉంటుంది ఈ కర్రీలో ఈ శనగపప్పు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకున్నాం కదా, ఆ ముక్కలన్నీ వేయాలండి. మీడియం సైజు అయితే 2 తీసుకోండి. ఇది చాలా పెద్ద ఉల్లిపాయ ఒకటే తీసుకున్నాను నేను. దాన్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని చక్కగా వేయించుకోవాలి. దీంట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా మరీ బ్రౌన్ కలర్లో రావాల్సిన పని లేదండి, లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసి చక్కగా వేయించుకోవాలండి. ఒక 2 నిమిషాలు వేయించితే సరిపోతుంది, దాంట్లో పచ్చి వాసన పోయే వరకు. ఆ తర్వాత కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ టైంలోనే మనము కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, కానీ నేను మర్చిపోయాను. అదేవిధంగా మనము కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా ఇక్కడ యాడ్ చేసి ఒక 2-3 మినిట్స్ బాగా అంతా కలిసేటట్టు నీట్గా వేపుకోవాలండి. అప్పుడు మాత్రమే టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. అదేవిధంగా నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆనియన్స్ వేగిన తర్వాత టమాటాలు కూడా వేసి వేయించుకోవాలండి. ఒక 4 టమోటాలు అయితే సరిపోతాయి మీడియం సైజువి. నా దగ్గర టమాటో ప్యూరీ ఉంది, అందుకనేసి నేను లాస్ట్లో యాడ్ చేద్దామనేసి టమోటాలు వేయలేదు. నేను ఆ విషయం అప్పుడే చెప్పాల్సింది మర్చిపోయాను, ఎక్స్క్యూజ్ చేయండి. బాగా వేయించిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలండి, మరీ ఎక్కువ ఏం అవసరం లేదు. వాటర్ వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఉడికిస్తే సరిపోతుంది. చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది కర్రీ కూడా, మనకు ఎక్కువ టైం కూడా పట్టదు. 10 మినిట్స్ అయితే చక్కగా రెడీ చేసుకోవచ్చు.
స్ప్రింగ్ ఆనియన్స్ని క్లీన్ చేయడమే కష్టమైన పని అండి, మిగిలినంత ఈజీ ప్రాసెస్సే. ఇది రెడీ అయ్యేలోపు మనము దీంట్లోకి ఒక పౌడర్ యాడ్ చేసుకోవాలి. దానికోసం మిక్సీ జార్ తీసుకొని గుప్పెడైతే ఎండు కొబ్బరిని తీసుకున్నాను. అదేవిధంగా ఒక వెల్లుల్లి కూడా వేసేసాను. 2 టీ స్పూన్ల మిర్చి పౌడర్, 2 టీ స్పూన్ల ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా ఒక ఇంచి దాల్చిన చెక్కను, ఒక 3 లవంగాలను కూడా వేసి చక్కగా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడరు 2 రోజులకు సరిపోతుంది. అంటే ఈ రోజు చేసే కర్రీకే కాకుండా మళ్ళీ ఇంకొక రోజు సరిపోతుంది. 4-5 రోజులు ఫ్రెష్గానే ఉంటుంది, ఏం పాడవదండి తడి లేకుండా చూసుకున్నామంటే. మనకు కావాల్సినంత కూరలో వేసుకొని మిగిలింది ఎత్తిపెట్టుకోవచ్చండి. ఇప్పుడు కర్రీ ఎలా ఉందో చూద్దాము. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒకసారి అంతా బాగా కలుపుకొని ఉడికిందేమో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుందండి. ఒక 50% ఉడికితే సరిపోతుంది. ఎక్కువ కాలుతుంది అందుకనేసి స్పూన్తో చెక్ చేస్తున్నాను. ఓకే, ఇంతవరకు ఉడికితే చాలు. ఇప్పుడు మనము టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. మనము వేయలేదు ఇంతవరకు కూరలో. ఉప్పు నిదానంగా వేయడం వల్ల కూర తొందరగా ఉడుకుతుంది. ఉప్పు ముందే వేసామంటే కూర ఉడకడానికి ఎక్కువ టైం తీసుకుంటుందండి, అందుకని ఇప్పుడు వేస్తున్నాను. మన టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు యాడ్ చేసుకొని చక్కగా ఒకసారి అంతా కలుపుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది, అందులోనూ హెల్దీ కదా. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునింది. 7-8 నెలలు అయిపోయింది. ఎంత ఫ్రెష్గా ఉందో మీరే చూసారు కదా. ఎక్కడ కలర్ చేంజ్ అవ్వడం కానీ లేదా డ్రై అవ్వడం కానీ జరగలేదండి. చాలా బాగుంది. మన ఛానల్లో ఆ వీడియో కూడా ఉంది, ఒకసారి చెక్ చేయండి. అంతా ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టేసేయాలి. ఒక్క 2 నిమిషాలు ఉడికించామంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా కర్రీకి పట్టేస్తుంది. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి అంతా ఈ విధంగా కలుపుకొని మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ని కొద్దిగా వేసి చక్కగా కలుపుకోవాలండి. ఈ పౌడరు చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు ఎండు కొబ్బరి యాడ్ చేసాం కదా, దీంట్లో నువ్వులు కూడా వేసి వేయించుకొని చక్కగా పౌడర్ చేసుకోవచ్చు. అంటే ఎండు కొబ్బరితో పాటు నువ్వుల పౌడర్ కూడా యాడ్ చేయొచ్చు. అది కూడా చాలా హెల్దీ కదా మనకు. ఒకసారి అంతా కలుపుకోవాలండి. అదేవిధంగా ఉప్పు కూడా చెక్ చేసుకోవాలి. ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు టమాటో ప్యూరీ నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నానని చెప్పాను కదా, ఆ క్యూబ్స్ వేస్తూ ఉన్నాను.
మీరు టమోటాలు వేయాల్సి వస్తే ఒక మీడియం సైజు టమాటోస్ ఒక 4 వేస్తే సరిపోతుందండి. ఒక 2 నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో tasty tasty healthy spring onions capsicum curry ready అయిపోయిందండి. ఈ 2 కూరలు అన్నం, chapathi, rotte dosa దేంట్లోకైనా బాగుంటుందండి. అదేవిధంగా poori లేకైనా చాలా చాలా బాగుంటుంది. 2 రకాల healthy tasty recipes చూపించానండి. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.